విద్యార్థులను ఉన్నతమైన లక్ష్యాన్ని ఛేదించే విధంగా తీర్చిదిద్దమే కృష్ణవేణి టాలెంట్ స్కూల్ లక్ష్యమని ప్రిన్సిపల్ మాధవి అన్నారు వేములవాడ అర్బన్ మండలం నందికాన్ వద్ద గల కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఎక్స్ప్లోర్ ది నాలెడ్జ్ ఒలింపియాడ్ ఎగ్జామ్ లో ప్రతిభ కనబిన విద్యార్థులను గురువారం అభినందించారు ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ గతంలో ఎక్స్ప్లోర్ ఎగ్జామ్ రాసినప్పటికీ ర్యాంక్ సాధించలేదని ఈ సంవత్సరం ఉపాధ్యాయుల ప్రత్యేక శిక్షణతో ఎగ్జామ్ రాసి మొదటి ర్యాంకు సాధించామని తెలిపారు అనంతరం వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ మా పిల్లలు పరీక్షలో ఉత్తీర్ణత సాధించడమే కాకుండా జిల్లా రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించడం గర్వకారణంగా ఉందన్నారు పాఠశాల ప్రిన్సిపల్ మాధవి మాట్లాడుతూ నక్కా దీక్ష స్టేట్ ఫస్ట్ ర్యాంక్ నాగుల శివాని డిస్టిక్ మెడిదుల సహస్ర డిస్టిక్ కొండపల్లి సమన్వి డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ సాధించారని తెలిపారు అలాగే విద్యార్థులను వారి సహకరించిన ఉపాధ్యాయులను అభినందించారు ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు My name is am studying fifth class. I am school name was Krishna Talent School. I am last year also try the Explorer exam. This year we got one, pri one prize straight level. Good morning everyone, my name is Shivani. I am studying 7th class. I got in Explorer this gift. I wrote Explorer exam in last year also. I got in this year. Thank you. I am studying sixth class. My school name is Krishna Vidyarthi School. I attempted this exam in last year also, but I not got the rank. I attempted this exam in this year. I try hard. I got district level first rank. Sincerely, thanks for principal, mana and teachers and my dear, my parents. Thank you. Good morning, everyone. My name is Samanvi. I am studying the art class. My school name is Krishna Taran School. I I I got. Uh, I I got Explorer exam prize. Thank you. Thank you. you. Good morning everyone. Thanks uh, thanks to to School. Uh, I feel proud of my daughter. And And teacher for students. Uh, and thank you giving this opportunity. ఈ రోజు జాతీయ స్థాయిలో నిర్వహించిన ఎక్స్ప్లోర్ ఎగ్జామ్ లో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు చాలా చక్కని ప్రతిభన పరిచారు ఈ ఎగ్జామ్ లో మన కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నుండి వెమ్రావడ బ్రాంచ్ మరియు నందికల్ బ్రాంచ్ నుండి జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో ర్యాంకులు విద్యార్థులు సాధించారు ఈ విజయానికి మా విద్యార్థుల కృషి మరియు వారి టీచర్స్ హార్డ్ వర్క్ కృష్ణమైన టాలెంట్స్ యజమాని కూడా ఎంతో కష్టపడి విద్యార్థుల విజయంలో చాలా కృషి ఉంది ఈ విజయ ఈ విజయం సాధించిన విద్యార్థులకు మరియు వారికి వారిని విజయానికి సహకరించినటువంటి ఉపాధ్యాయులకు మరియు ప్రిన్సిపల్ మేడంకి మరియు కృష్ణవేణ టాలెంట్ స్కూల్ యాజమాన్యానికి ఎంతో కృతజ్ఞతలు ఈ విజయంలో మా పాప కూడా ఉంది మా పాప జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి పొందింది ఈ బహుమతికి పొందిన ముందు అందరికీ కూడా కృతజ్ఞతలు ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఒక బ్రాంచ్ నుండి మా పాప ఎక్స్ప్లోర్ ఎగ్జామ్ లో జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి గెలుపొందిన అందువల్ల నాకు ఎంతో సంతోషంగా ఉంది దానికి తోడ్పడిన ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యానికి మరియు ప్రిన్సిపాల్కి ప్రతి ఒక్కరికి మా తరపున మా తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను టాలెంట్ స్కూల్లో మా శివాని మా బిడ్డ శివాని చదువుతుంది శివాన్ ఫస్ట్ క్లాస్ వచ్చినందుకు నాకు ధన్యవాదాలు టాలెంట్ స్కూల్లో చదువుతున్నాడు ఫిఫ్త్ క్లాసుకు నేషనల్ లెవెల్లో అవార్డు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంది మరియు కృష్ణగిరి టాలెంట్ మేనేజ్మెంట్ ఎంతో చాలా మంచిగా వివరిస్తుందని మేము నమ్ముతున్నాము ఇలా ముందు ముందు అందరికీ రావాలని మేము కోరుతున్నాం మై సిన్సియర్ థ్యాంక్స్ టు ఆల్ ద పేరెంట్స్ అండ్ మై హార్టీ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ది స్టూడెంట్స్ Every time our students are getting ranks, but this time all are first ranks and one national rank, and all the four are first ranks, district level, and one state rank or national level rank. I'm very happy to achieve this, and I thank to all my staff for making them prepare for the exam very well. And we hope we will achieve ranks every time and make our students uh, victorious thanks to everyone